హలో అండి అందరికీ, welcome back to Rupanaidu official. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేసి డైలీ నా మార్నింగ్ రొటీన్స్ పెడుతున్నాను కదండి. ఇంకా ఈరోజు డే రొటీన్ అయితే ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి అయితే నేను ఫుల్ వీడియో తీసాను. అంటే మార్నింగ్ రొటీన్ నేను మా పాపకి చేసే లంచ్ అండ్ టిఫిన్ ప్రిపరేషన్స్ చూపిస్తున్నానండి. అసలు యాక్చువల్గా నేను ప్రతిరోజు పూజ కూడా చేస్తాను కదా, పూజ వీడియోస్ ఒక five days six day gap వస్తుంది కదండి మంత్లీలో. అలాగా ఇద్దరికి కలిపి మధ్య మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట. ఇక ఫైవ్ డేస్ నుంచి అయితే నేను పూజా వీడియోస్ చేయట్లేదు, అంటే పూజ చేయట్లేదు ఇంట్లో. సో ఓన్లీ వంట వరకే పెడుతున్నాను. నా వీడియోస్ అయితే పూజా వీడియోస్ అయితే బాగా వెళ్తున్నాయండి. ఇంకా ఇలాగ వంట వీడియోలు అయితే కొంచెం రీచ్ తక్కువగా ఉంది. నేనైతే కనుక ఎటువంటి రింగ్ లైట్స్ కానీ మైక్స్ కానీ ఏమి యూస్ చేయట్లేదండి. మనం అసలుకే ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఇంకా ఖర్చు పెట్టడం ఎందుకులే అని చెప్పేసి మా హస్బెండ్కి అయితే నేను ఇప్పటి వరకు వీడియో స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. నేను ఎటువంటి ఖర్చు అయితే మా వారితో పెట్టించలేదు. అలాగే నేను కూడా వీడియో కోసం అయితే ఎప్పుడు ఏది చేయలేదండి. ఇంట్లో ఉన్న నేను డైలీ చేసే వంటలే కావచ్చు, డైలీ చేసే పూజా విధానమే కావచ్చు, అది మాత్రమే చూపించాను. కానీ కిచెన్లో థింగ్స్ కూడా నేనేమి వేరేగా ఏమి తీసుకోలేదండి. నేను ఎప్పుడు యూస్ చేసేవే యూస్ చేస్తున్నాను. నాకు ఇంట్లో నీడునో మాత్రమే నేను కొనుక్కున్నానండి. కా చాలామంది వీడియోస్ కోసము అంటే నేను ఇలా చెప్తున్నాను ఏమనుకోదు, కొంతమంది అయితే ఇలాంటి కడాయిలు అవి చూపిస్తే బాగోదు, కొంచెం మనం నీట్గా చూపించాలి అని వాటికి ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం మనీ అయితే పెడతారు. అది ఎవరిష్టం వాళ్ళది. బట్ నేనైతే కొన్ని కొన్ని విషయాల్లో అయితే నేనైతే రూపాయి అయితే వేస్ట్ చేయనండి. కావాల్సినంత వరకు మాత్రమే కొనుక్కుంటాను ఏదైనా సరే, అంతకు మించి అయితే ఏది కొనను. ఇంకా ఈ కళాయి విషయానికి వస్తే దీనికి ఒక చరిత్ర ఉందండి. అంటే ఏం లేదు, అమ్మ అమ్మ ఫస్ట్ టైము నేను వేరు కాపురం పెట్టినప్పుడు నాకు ఈ కళాయి అయితే కొనిచ్చిందండి. ఈ కళాయిని ఎన్ని కొన్నా సరే ఇది మాత్రం నేను వదలను. ఎందుకంటే ఆ అమ్మ ఎప్పుడూ కొనిచ్చింది కాబట్టి అదేంటో అమ్మ దాంట్లో చేస్తే నాకు ఏదో కొంచెం తృప్తిగా అనిపిస్తుంది. అలాగే ఆ కడాయి కూడా అలాగే ఉంటుందండి. ఇప్పుడు ఉన్న కొత్త నాన్ స్టిక్ ఎన్ని కొన్నా సరే దాంట్లో చేస్తే కనుక రుచిగా ఉంటాయి. అలాగే అడుగు తొందరగా అడుగు అంటదు, మందంగా ఉంటుందండి కడాయి. ఇంకా కుక్కర్ విషయానికి కూడా అంతే. నేను కుక్కర్స్ కొని దగ్గర దగ్గర ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఇవే యూస్ చేస్తున్నాను. ఇవి ఏంటంటే కొంచెం నాకు పొయ్యి అప్పుడప్పుడు మసి వస్తుంది, దానివల్ల కొంచెం అవి కుక్కర్లు కొంచెం పాడవుతూ ఉన్నాయి. కానీ నేను అంతా క్లీన్ చేస్తున్నా సరే అవి అయితే పోవట్లేదు. అలా అని చెప్పి నేనైతే కొత్తవైతే కొననండి. అవి యూజ్ అయినంత వరకు అవి యూజ్ చేస్తాను. అవి పాడైపోతే మాత్రమే నేను కొత్తవి కొంటాను. ఇంకా ఇంకో విషయానికి వస్తే ఇంకా డైలీ నేనైతే మార్నింగ్ టిఫిను అలాగే వంట చేసేది మాత్రమే పెడుతున్నానండి. ఈరోజైతే నేను మా పాపకి టమాటా పప్పు చేసి బంగాళదుంప ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇడ్లీ వేసి చట్నీ చేస్తున్నాను. చట్నీ అయితే నేను కొంచెం అన్నీ వేయించేసి ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. అంటే శనగగుళ్ళు అవి వేయించి పెట్టుకుంటాను. మార్నింగ్ టైంలో కొంచెం హడావిడి ఎక్కువైపోవడం వల్ల చేయలేం కదండి, అందుకని నేను కొంచెం ఇన్స్టెంట్గా ఉంటుందని చెప్పేసి శనగగుళ్ళు వేయించి ఒక డబ్బాలో పోసుకుంటాను. ఇంకా పప్పు అయితే నైటే నానపెట్టేసుకున్నానండి. కొంచెం నైట్ నేను పడుకునేసరికి ఎలాగైనా twelve thirty eleven thirty twelve అలా అయిపోతుంది. సో ఆ టయానికి ఇంకా పప్పు కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేసేపటికి చక్కగా పప్పు నానిపోయి ఉంది, తొందరగా ఉడికిపోద్ది కదా. ఇంకా లేవడంతో ఇంకా టమాటాలు అన్నీ కట్ చేసేసి వేసేసాను. ఫస్ట్ అయితే నేను లేవడంతోనే స్నానం చేయకుండా పొయ్యి దగ్గరికి రానండి. ఇల్లు గుమ్మం అన్నీ శుభ్రం చేసుకొని స్నానం చేసి వీలైతే టైం ఉంది అనుకుంటే పూజ చేసేసుకుంటానండి. పూజ చేసుకున్న తర్వాతే వస్తాను. నార్మల్ డేస్లో అయితే పూజ చేసేసుకుంటానండి. అదే ఫ్రైడేస్ అయితే మాత్రం కొంచెం నాకు టైం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే గడప పూజ చేసుకుంటాను, అలాగే అష్టోత్తరం చేసుకుంటాను. ఇంక ఇవన్నిటికీ నేను ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి ఫ్రైడే ఆర్ సాటర్డే ఈ టూ డేస్ మాత్రం పాపను పంపించిన తర్వాతే నేను ప్రశాంతంగా చేసుకుంటాను. ఇంకా మిగతా డేస్ అయితే మిగతా రోజులైతే మాత్రం నేను నార్మల్గా మార్నింగ్ లేసి ఫస్ట్ అయితే స్నానం చేసి ఇల్లు గుమ్మం అన్నీ శుభ్రం చేసి ముగ్గులు పెట్టుకున్న తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చి ఫస్ట్ అయితే పాపకు పాలు ఇచ్చేస్తాను. పాలు ఇచ్చేసి ఇంకా టిఫిన్కి తనకు కావాల్సినవి పెడతాను. అలాగే నేను పాపకి స్నాక్స్ కూడా ఎక్కువ ఏం చేయనండి. అలాగే దోశ, ఇడ్లీ, ఉప్మా ఏదైనా సరే ఇంట్లో పిండిలు ఉన్నదాన్ని బట్టి ఈవినింగ్ వచ్చిన తర్వాత తను ఏది తింటానంటే అది చేస్తాను తప్పితే తను కూడా ఏంటంటే స్నాక్స్ ఇంకా వెరైటీ వెరైటీ ఫుడ్స్ అవేం తినదు. సో నేనేంటంటే తను తన తినేదే నచ్చేవి చేసి పెడుతూ ఉంటాను. ఇంకా తను కూడా అలాగే తినేస్తుంది. నన్ను అయితే అస్సలు ఇబ్బంది పెట్టదండి మా పాప. ఇది కావాలి అది కావాలని. మార్నింగ్ టైమ్స్ చట్నీస్ లేకపోయినా సరే ఇంట్లో ఉన్న మనం నిల్వ పచ్చళ్ళు పడతాం కదా, ఆవకాయ, టమాటా, సో ఇలాగైతే వేసేసి పెట్టేసే మమ్మీ నాకు ఎర్లీ మార్నింగ్ అవ్వదు కదా అంటుంది. నన్ను అయితే చాలా బాగా అర్థం చేసుకుంటుందండి మా అమ్మాయి అయితే. చక్కగా నాకు నాకు తగ్గట్టుగానే ఉంటుంది ఏది చేసి పెట్టినా. అలా అని నేను తనకి ఏది లోటు తక్కువ చేయను, నేను చేయగలిగినంత చేసి పంపించేస్తాను. మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి, ఏంటంటే మీరు చేసేది ఏదేమన్నా గొప్ప, పాతకాలంలో పిల్లల్ని చాలా బాగా తొందరగా రెడీ చేసి పంపించేవాళ్ళు, ఇప్పుడు అది పెద్ద గొప్పగా యూట్యూబ్లో పెట్టుకుంటున్నారు అని చెప్పి. గొప్పగా కాదండి, మనల్ని చూసి ఇంకొంతమంది చేసుకుంటారని చెప్పేసి పంపించడమే. కొన్ అంటే అందరూ కాదండి, కొంతమందిని నేనైతే చూశాను పర్టికులర్గా పిల్లలకి క్యారేజీ కట్టాలన్నా చేయాలన్నా చాలా విసుగు పడిపోతూ చిరాకు పడిపోతూ కంగారు కంగారుగా చేసేస్తారు. అసలు మనం హెల్తీగా చేసి పెట్టాలంటే మనం ముందు ప్రశాంతంగా ఉండి మన పిల్లలకి ఎలా పెట్టాలో చేసి పెడితేనే కదండి వాళ్ళు హెల్తీగా తిని హ్యాపీగా ఉండేది. ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెగిస్తే మనం పిల్లలకి మనం కడుపు నిండా పెట్టి పంపిస్తాం కదండి. నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఇక ఈరోజు నా మా పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. పప్పు చేసి బంగాళదుంప ఫ్రై, అలాగే టిఫిన్లోకి దోశ వేసి చట్నీ వేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ చేయండి.